బ్యాచిలర్ పార్టీకి వెళ్ళిన ప్రేమకైతే ధీరజ్ వాళ్ళ ఎక్స్ లవర్ అయితే కనిపిస్తుంది అనమాట, ఐశ్వర్య. ఇక ధీరజ్తో తనైతే బాగా డ్యాన్స్ చేస్తూ ఉండగానే ప్రేమకైతే బాగా కోపం వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో తన ఫ్రెండ్ అయితే కూల్ డ్రింక్ అని చెప్పేసి మందునైతే ఇచ్చేస్తుంది అనమాట. ఈ కొత్త రకం కూల్ డ్రింక్ భలే ఉంది అని చెప్పేసి పెగ్గుల మీద పెగ్గులు లాగించేస్తుంది అనమాట ప్రేమ. ఇక బాగా తాగిన మత్తులో కోపంగా వెళ్ళి ఇంకా ఐశ్వర్యనైతే పక్కకు నెట్టేసి, రే నువ్వు డ్యాన్స్ చేస్తే నాతోనే చేయాలి, అది నాకంటే అందగత్తెనా, ఉడతల పట్టే మొహం అదీను, అది నీకు గర్ల్ ఫ్రెండ్ ఏంట్రా, ఎదవ టేస్ట్ నీది, వచ్చి నాతో డ్యాన్స్ చేయని చెప్పేసి ధీరజ్తో కలిసి స్టెప్లు అయితే వేస్తూ ఉంటుంది అనమాట ప్రేమ. ఇక ధీరజ్ కూడా ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు అయితే పార్టీలో కిస్ చేసుకున్నంత పని చేస్తారు, కానీ ఇక ప్రేమ అలా మత్తులోకి అయితే జారిపోద్ది అనమాట. ఇక మత్తులో ఉన్న ప్రేమని బైక్ ఎక్కించుకొని డ్రైవ్ చేస్తూ తీసుకొని అయితే వస్తాడు ధీరజ్. ఇక ప్రేమ అయితే ఫుల్గా తాగి ధీరజ్కి అయితే చుక్కలు చూపిస్తూ ఉంటుంది. అలా వెళ్దాం ధీరజ్, ఇలా వెళ్దాం అని చెప్పేసి ధీరజ్ని అయితే తిప్పలు పెడుతూ ఉంటుంది అనమాట. నేను చాలా హ్యాపీగా ఉన్నాను రా, నా బుజ్జి ధీరజ్తో అది ఎవరితో క్లోజ్గా ఉండడం ఊరుకుంటానా, అది మంచి వాచ్ పెట్టుకొని వచ్చిందిరా, దాని టైం బాగుంది కాబట్టి వదిలేసా, లేదంటే చంపేసా దాన్ని అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఇక ధీరజ్ అయితే నోరు మూసుకుని కూర్చో, అసలే తాగేసి ఉన్నా, ఇలా నిన్ను నన్ను చూశారంటే ఎవరైనా కొంపలు అంటుకుంటాయి అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో ప్రేమ అయితే దానికెందుకు రా టెన్షన్ పడతావు, మీ నాన్న చూడొద్దని చెప్పు, సమస్య ఉండదని చెప్పేసి ప్రేమ అయితే అంటుంది. ఓసే తాగి ఉన్నా నీ సెన్స్ మాత్రం బాగానే పనిచేస్తుంది అని చెప్పేసి అంటాడనమాట ధీరజ్. ఇక ఇంతలో ఇల్లు వచ్చేసరికి అతి కష్టం మీద ప్రేమనైతే తీసుకొస్తాడు. ఇక ప్రేమ అయితే తూలుతూ అలా నడుస్తూ ఉండి ఇక ధీరజ్ని చూసి ఏంట్రా అలా తూలుతూ నడుస్తున్నా అని చెప్పేసి ధీరజ్కే సెటైర్లు అయితే వేస్తూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ అయితే బుద్ధి లేక బుద్ధి లేక తాగేలే కానీ ఎవరికి డౌట్ రాకుండా నడు అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడు. ఇక అప్పుడు నడవకుండా ఉంటే సరిపోతుంది కదరా, ఎవరికి డౌటే రాదు అని చెప్పేసి పిచ్చి జోకులు అయితే వేస్తూ ఉంటుంది అనమాట ప్రేమ. ఒసేయ్ తాగుబోతా, నువ్వు సైలెంట్గా ఉండవే, డోర్ కొడతా అని చెప్పేసి ఇక డోర్ అయితే కొడుతూ ఉంటాడనమాట ధీరజ్. ఇక ఇంతలో ఆ డోర్ శ్రీవల్లి అయితే తీస్తుంది. ఇక ప్రేమను అయితే డౌట్గా చూస్తూ ఉంటుంది అనమాట. ఇదేంటి ఎలా ఊగుతుందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ అయితే కళ్ళన్నీ నలుపుకొని, రేయ్ ధీరజ్గా ఇంటికి తీసుకొని వెళ్ళమంటే శ్మశానానికి తీసుకొచ్చావేంట్రా, ఎదురుగా దెయ్యం ఉందేంట్రా అని చెప్పేసి అంటదనమాట. ఇక ధీరజ్ అయితే ఏయ్ హుష్ హుష్ అని చెప్పేసి అనగానే, హుష్ లేదు బుష్ లేదు, అది పెద్ద దెయ్యంరా, పైగా ఇది మామూలు దెయ్యం కాదు రాకాసి దెయ్యం అని చెప్పేసి ప్రేమ అయితే అంటుందన్నమాట. ఇక ధీరజ్ అయితే ఏయ్ వల్లి వదిన పట్టుకుని ఏంటా మాటలు అని చెప్పేసి అనగానే, ఏమన్నావు వల్లీనా బల్లా దాని తల్లా, ఒసేయ్ అగ్గిపుల్ల బల్లక్క నువ్వు నిద్రపోవా, రాత్రిపూట దెయ్యంలా తిరుగుతూ ఉంటావా అని చెప్పేసి ప్రేమ అయితే అంటుందన్నమాట. ఇక శ్రీవల్లి అయితే నోరు ఎల్లబెట్టి ఏంటి ధీరజ్ ప్రేమ ఏదో తేడాగా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇక ఫుల్గా తూలుతూ ఉంది అసలు ఏంటి అని చెప్పేసి దగ్గరికి అయితే వచ్చి వాసన చూస్తూ ఉంటుంది అనమాట.
కొంపతీసి మందు కానీ తాగేసిందా ఏంటి అని చెప్పేసి శ్రీవల్లి అనగానే అబ్బే అదేం లేదు వదిన అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడు. ఇక ఇంతలో ప్రేమ అయితే రేయ్ నాకు ఇంత పెద్ద కత్తి ఒకటి తీసుకొని ఇస్తావా అని చెప్పేసి అడుగుతుంది. ఒసేయ్ కత్తి ఎందుకే అని చెప్పేసి ధీరజ్ అనగానే ఈ రాకాసి బలిని ముక్కలుగా నరికేస్తా, దాని రక్తం తాగేస్తా, దీన్ని చంపి పారదొబ్బుతా, కత్తి ఎక్కడరా కత్తి ఎక్కడ, దీన్ని చంపేస్తా అని చెప్పేసి ఇక శ్రీవల్లిని అయితే ఇల్లు మొత్తం తిప్పి తిప్పి కొడుతూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ ఎంత ఆపినా ఆగదు ప్రేమ. ఇక శ్రీవల్లి అయితే భయపడిపోయి నాకు నిద్ర వస్తుంది ధీరజ్ నేను పడుకుంటానని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండగా నీకు ఎంతలా ప్రేమ అయితే ఇక శ్రీవల్లి చేయి పట్టుకొని ఎక్కడికి పోతావే ఆగు, అంత తొందర ఏంటే నీకు, నిన్ను చంపకుండా వదిలిపెట్టనే అని చెప్పేసి కొడుతూ ఉంటుంది అనమాట. ఇక శ్రీవల్లి అయితే ఇది నిజంగా చంపేస్తుంది అని భయంతో అక్కడి నుంచి అయితే పారిపోతుంది. ఇక తర్వాత గదిలోకి వెళ్ళిన శ్రీవల్లి అయితే ఒసే ప్రేమ తాగొచ్చిందే కాక నన్ను కత్తితో పొడి చేస్తా చంపేస్తా అంటావా, భలే దొరికావే, నువ్వు తాగేసి వచ్చిన విషయం మావయ్య గారికి ఊదేస్తా కదా, అగ్గిపుల్ల వెలిగించేస్తాను, నిన్ను మెడపట్టి గెంటేస్తే వెళ్ళి పుట్టింట్లో పడేటట్టు చేస్తానని చెప్పేసి ఇక బయటికి అయితే వెళ్ళిపోబోతూ ఉంటుంది అనమాట. ఇక ఇంతలో బయట ఉయ్యాల్లో కూర్చొని కత్తి పట్టుకొని ప్రేమ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక శ్రీవల్లిని చూడగానే రా నీకోసమే చూస్తున్నా అని చెప్పేసి అంటది. ఇక శ్రీవల్లి అయితే దెబ్బకు షాక్ అయిపోతుంది. ఈ రావే అని చెప్పేసి ప్రేమ అనగానే ఇక షాక్ అయిపోయిన శ్రీవల్లి అయితే అమ్మో నేను రాను, నీ చేతిలో కత్తి ఉందని చెప్పేసి భయపడుతూ ఉంటుంది అనమాట. ఊహు నేను రాను అని చెప్పేసి శ్రీవల్లి అనగానే పిలిచినప్పుడు మర్యాదగా రావాలి, లేదంటే నేనే వస్తా అని చెప్పేసి ప్రేమ అయితే అంటుందన్నమాట. అమ్మో నేను రాను నేను రాను అని చెప్పేసి శ్రీవల్లి అనగానే ఇక కుర్చీలో నుంచి లేచిన ప్రేమ అయితే పుల్లలు పెట్టే మెడతక్కాయ్, నువ్వు రాకపోతే నేను నీ దగ్గరికి రాలేనా, ఈ కత్తిని నీ దగ్గరికి తీసుకొని రాలేనా అని చెప్పేసి ఇక శ్రీవల్లి మెడ మీద కత్తి పెడుతుంది అనమాట. ఏ వదలవే నేను చచ్చిపోతా అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉండగానే ఏయ్ ఇంకా పీక కోయలేదు, ఓవర్ యాక్షన్ చేయకు, ఇంతకీ ఎక్కడికి బయలుదేరావు, నేను తాగొచ్చిన విషయం మామయ్య గారితో చెప్పడానికే కదా అని చెప్పేసి ప్రేమ అనగానే ఇక శ్రీవల్లి అయితే అబ్బే అలాంటి పనులు చేయడం మా ఇంటా వంట లేదు, నా పని నేను చూసుకుంటానంతే, అటు మాటలు ఇటు ఇటు మాటలు చెప్పడం మా రక్తంలోనే లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావే, నీ నక్క బుద్ధి నా దగ్గర చూపించక బల్లక, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పేసి ప్రేమ అయితే అంటుందన్నమాట. ఇక శ్రీవల్లి కూడా సరేనని చెప్పేసి అంటుంది. ఏంటి ఊపించుకుంటూ వెళ్ళిపోతున్నావు, మరి నన్ను ఎవరు తీసుకుని వెళ్తారు, ఎత్తుకొని తీసుకెళ్ళి అని చెప్పేసి ఎగిరి మరీ శ్రీవల్లి చంక ఎక్కేస్తుంది అనమాట ప్రేమ. నడుము విరిగిపోయిందిరా దేవుడా అని చెప్పేసి శ్రీవల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చింది చాలు కానీ పదవే అని చెప్పేసి ఇక చంకెక్కి ఆహా బల్లక్క ఓహో బల్లక్క అని చెప్పేసి పాటలు పాడుతూ ఉంటుంది అనమాట ప్రేమ. ఇక బయటకు వచ్చిన తర్వాత తలుపులు పెట్టేసి శ్రీవల్లికి అయితే టార్చర్ చేస్తూ ఉంటుంది అనమాట ప్రేమ. ఏంటి తలుపులు వేస్తున్నా అని చెప్పేసి శ్రీవల్లి అనగానే నీ మ్యూజిక్ లోపలికి వినిపించకూడదు కదా, బయటికి లాక్కొని వచ్చి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు శ్రీవల్లి చేసిన అరాచాలు మొత్తం బయటపెట్టి నేను ఈ ట్యూషన్ చెప్తే నీకెందుకు, నా ఫోటోల విషయం నీకెందుకు అని చెప్పేసి ఇక బాగా కొడుతుందనమాట శ్రీవల్లిని.
ఇక శ్రీవల్లి అయితే ప్రేమ కాళ్ళు పట్టుకుంటుంది అనమాట. తెలుసో తెలియక తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలా చేయను, మీ అక్కను అనుకుని క్షమించి వదిలే అని చెప్పేసి శ్రీవల్లి అనగానే, నీ దొంగ నాటకాలు నేను లొంగనే, నా కోపం పోవడం లేదని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. నీ కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పు చేస్తానని చెప్పేసి శ్రీవల్లి అయితే అనగానే, ఏం చెప్పినా చేస్తావా, అయితే నీకు డ్యాన్స్ వచ్చా అని చెప్పేసి అడుగుతుందనమాట. హా వచ్చు వచ్చు, స్కూల్లో లాస్ట్ నుంచి ఫస్ట్ వచ్చిందని చెప్పేసి శ్రీవల్లి అనగానే, ఎదవ టీటీలు ఆడకని చెప్పేసి ఇక చెవి మెల్లపెట్టేస్తుందనమాట. డ్యాన్స్ చేయి, నీ పర్ఫార్మెన్స్ చూపించు, స్టెప్ తేడాగా వేసావో కత్తి గొంతులో దిగుతుంది, నేను శాంతించే వరకు డ్యాన్స్ చేయని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఇక శ్రీవల్లి అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ అయితే, ఏయ్ డ్యాన్స్ చేయమంటే బురదలో పంది దొరినట్టు చేస్తావేంటి, పాట మార్చు అని చెప్పేసి ఇంకో పాటకి డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇదే డ్యాన్స్ చిన్న చేంజ్లో చేయి అని చెప్పేసి ఇక సీసా పెంకులు అయితే చల్లి వాటి మీద డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.